దేశంలో విమాన ప్రయాణికులకు చాలా పెద్ద సమస్య వచ్చి పడ్డది. ఎందుకంటే ఎక్కడ కూడా విమానాలు కదలట్లేదు. indigo సంస్థకు చెందినటువంటి విమానాలు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. వాటి ఎఫెక్ట్ తోటి మిగతా విమానాలు కూడా నిలిచిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎక్కడైతే విమానం హాల్ట్ చేస్తారో అది ఆగే ప్రాంతంలో వీళ్ళు indigo ఫ్లైట్స్ ఆల్రెడీ పెట్టేసి ఉంచారు. సో వాటిని అక్కడి నుంచి తొలగిస్తే తప్ప వేరే ఫ్లైట్ వచ్చి వీళ్ళు బోర్డింగ్ అయ్యే పరిస్థితి ఉండదు. దానివల్ల ఇప్పుడు వీళ్ళ ఫ్లైట్స్ రద్దు అయిపోయినాయి, వేరే వాళ్ళవి కూడా రద్దు చేయాల్సిన, రీషెడ్యూల్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో దాదాపు నిన్న ఒక్కరోజే, గురువారం ఒక్కరోజే దాదాపు 550 విమానాలు రద్దు చేయాల్సిన పరిస్థితి దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన పట్టణాల్లో ఇండిగోకి సంబంధించినటువంటి మ్యాక్సిమం ఫ్లైట్స్ అన్ని కూడా రద్దు అయిపోయినాయి. దీని మీద ప్రయాణికులందరూ కూడా ఎయిర్పోర్ట్లో ఆందోళన చేస్తూ ఉన్నారు, గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి.
पुरा कॅन्सल झालाय. आम्हाला कुठलं पण फ्लाईट्स नाही मिळलं, म्हणून आम्ही क्षमा मागतो की आम्ही तिथं नाही आलो. सॉरी.
కానీ ఎందుకు మరి ఈ స్థాయిలో ఎందుకు డిస్రప్షన్స్ అవుతా ఉన్నాయి, ఎందుకు ఇంత గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది? కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇంకొక వైపు ఏమో సిబ్బందికి చాలా ఎక్కువ టైం డ్యూటీ చేస్తూ ఉన్నారు. సిబ్బందితోటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లీవ్ పీరియడ్ ఏది ఉంటుందో అది ఇవ్వకుండా చాలా ఎక్కువ సమయం డ్యూటీలు చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పి ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. వాళ్ళంతా కూడా ఆందోళనకు గురికావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంటర్నల్గా జరిగినటువంటి ఇష్యూలతోటి అన్ని సర్వీసులన్నీ కొలాప్స్ కావాల్సి వచ్చింది అని చెప్పి చెప్తా ఉన్నారు. దాదాపు ఏదైతే వాళ్ళకు వీక్లీ ఎన్ని ఫ్లయింగ్ అవర్స్ ఉండాలనో అన్ని కాకుండా అంతకు మించి చేయిస్తూ ఉన్నారు. డీజీసీఏ రూల్స్కు విరుద్ధంగా వీళ్ళన్నీ కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అవి సెటరేట్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే indigo సిబ్బంది ఉన్నారో వాళ్ళు కూడా సంస్థ మీద తిరగబడుతున్న పరిస్థితి. సో ఇప్పటి వరకు indigo అనేది దేశంలో ఒక నెంబర్ 1 సంస్థగా ఉన్నది, విమానయాన సంస్థగా ఉన్నది. దేశంలో సిటీల మధ్యలో ఎక్కువగా నడిచే విమానాలు కూడా వాళ్ళే. చాలా ఎక్కువ సర్వీసులతోటి ఎక్కువ మంది ప్రజలకు అఫోర్డబుల్ దాంట్లో ఇస్తా ఉన్నారు వీళ్ళు సర్వీస్ అని చెప్పి ఇన్ని రోజులు ఒక పేరు ఉండింది. కానీ ఇప్పుడు కంప్లీట్గా అది కొలాప్స్ అయిపోయింది. వరుసగా 3 రోజుల నుంచి ఫ్లైట్లన్నీ కూడా ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా పడిగాపులు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఇదే అదనుగా చెప్పేసి మిగతా విమానయాన సంస్థలు ఏవైతున్నాయో అవన్నీ కూడా రేట్లు పెంచేసినాయి. ఎందుకంటే డిమాండ్ చాలా ఎక్కువగా ఉన్నది. ఒక్క రోజులో 550 ఫ్లైట్లు రద్దయినాయి అంటే ఎంత రద్దీ ఉన్నదో అర్థం చేసుకోండి. సో వాళ్ళు ఇదే అదనుగా వాళ్ళు కూడా రేట్లు పెంచేసి దాదాపు ముంబై టు ఢిల్లీ దాదాపు 30 నుంచి 40 వేలు వసూలు చేస్తున్నారట. విమానయాన సంస్థలు బీభత్సంగా దోపిడీ చేస్తూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు లేవు, శూన్యం, వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఏదో మేము చేస్తా ఉన్నాం, వాళ్ళతో మాట్లాడుతున్నాం అని చెప్తా ఉన్నారు. కానీ విమాన ప్రయాణికులు ఇప్పటికి స్టిల్ ఇబ్బందులు పడతానే ఉన్నారు. ఎవరైతే indigo ఫ్లైట్లు బుక్ చేసుకున్న వాళ్ళు, వాటి వల్ల ఏవైతే ఫ్లైట్లు ఇంపాక్ట్ అయ్యి ఆగిపోయినాయో వాటి వల్ల కూడా చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడతా ఉన్నారు.